Hello అందరికీ, welcome back to our channel Sri jhanu vlogs. So ఈరోజు ఏంటి బయటకు ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో బయటకు ఎక్కడికి ప్లాన్ చేయలేదు, అనుకోకుండా బయటకు వెళ్ళవలసి వచ్చింది. అది ఎక్కడికి కాదండి, రాజమండ్రి అయితే వెళ్ళాము. ఇంకా మార్నింగ్ నుంచి వీడియోని స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ నాకు అసలు కుదరలేదు ఆ రోజు. అసలు మనం ఏమైనా చేద్దాము అని అనుకున్నప్పుడు ఆ టైంకి ఏదో ఒక పని రావడం అంటూ, లేదంటే ఏదో ఒకటి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. అలాగే నాకు కూడా ఫుల్ డే వ్లాగ్ తీద్దాం కదా అని చెప్పేసి బాగా ఫిక్స్ అయ్యాను. కానీ నాకు యానివర్సరీ రోజు అసలు అంటే అసలు కుదరలేదు. ఇంకా మేము ఆఫ్టర్నూన్ బయలుదేరామన్నమాట. ఇంకా 12:30 అయిపోయింది. ఇంకా భోజనానికి ఆగామని చెప్పేసి డైరెక్ట్ రాజమండ్రి వెళ్ళిన వెంటనే మిలిటరీ హోటల్ దగ్గర అయితే ఆగాము. ఇంక నేను ఇదైతే ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే అంతలా నచ్చలేదు అక్కడ బిర్యానీ. సో వాళ్ళైతే బిల్ పే చేసి ఇంకా మేము సిట్టింగ్స్ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. నేనైతే దమ్ బిర్యానీ చెప్పాను. ఇంకా కొంతమంది దమ్ తీసుకుంటే కొంతమంది ఫ్రై పీస్ బిర్యానీ అయితే తీసుకున్నారు. కొంచెం దమ్ అయితే తినాలనిపిస్తుంది కదా, నాకైతే ఇష్టం, దానికోసం తీసుకొని. ఇంకా చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఇంకా హోటల్లో ఫుల్ అంటే ఫుల్ ఏసీ విత్ ఫ్యాన్స్ అనమాట. ఇంకా ఆ ఫ్యాన్స్కి ఆ ఏసీకి వచ్చి కూలింగ్ చాలా షవరింగ్ వణుకొచ్చేసింది అనమాట. ఇంకా భానుగడికి అయితే నేను కారులోనే ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తయారు చేసి కారులోనే పెట్టేశాను. ఇంకా సాయి అన్నయ్య అయితే బండి డ్రైవ్ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ఒక చోట ఆగారు, ఒక చిన్న పని ఉండి. ఎక్కడికి కాదు ఖజానాలోకి అయితే వెళ్ళారనమాట స్టార్టింగ్. ఇంకా ఈ లోపు మేము బయటకు ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాము. దిగడానికి అయితే అస్సలు అంటే అస్సలు దిగడానికి వీలే లేదు, ఎందుకంటే ఎండ చూస్తే అంతలా ఉందన్నమాట. నాకైతే ఓపిక లేదు, మీరు వెళ్తే వెళ్ళండి, నేను కారులోనే కూర్చుంటాను అని చెప్పేసి అన్నాను. ఇంకా నాతోటి పాటు అందరూ కారులోనే ఉన్నారు. ఇంకా అలా గోదావరి గట్టు దగ్గరికి వెళ్ళి అలా చూసి మళ్ళీ వచ్చేసాము. వచ్చేసి ఖజానా దగ్గర అయితే ఆగామన్నమాట. ఖజానాకి ఎందుకు వెళ్ళామంటే, అంటే మా యానివర్సరీ కదా ఏదైనా తీసుకుంటున్నాము అని అనుకుంటారేమో, మా కోసం అయితే కాదు, మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు. సో మా అత్తయ్య మా ఆడపడుచు కూడా వచ్చారనమాట. అటు సైడ్ నుంచి మేమైతే ఇలా కార్తో వెళ్ళాం కదా. ఇంకా ఖజానాలోకి అయితే వెళ్ళిపోయాము మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకైతే ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి, ఇంకా జ్యువెలరీ తీసుకోవడానికి వెళ్ళేసరికి ఇంకా అక్కడ చాలా ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకా నాకు వీలైనంత వరకు వీడియోని అయితే బ్యాలెన్స్ చేద్దాం అనుకున్నాను. లోపల videos and cameras not allowed అని చెప్పేసి అనేసారు. సో బ్యాడ్ లక్ అనుకున్నాను, కానీ మనం ఏదోలాగా అడ్జస్ట్మెంట్ చేసేస్తాం కదా, అలాగే అయితే చేసేసాను అనమాట. కొంచెం కొంచెం బిట్స్ ఉంటాయి, కొన్ని ప్రాపర్గా అయితే తీయలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నిజంగా చెప్పాలంటే ఖజానా జ్యువెలరీలో కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మేమే అనుకోకుండా రాజమండ్రి వెళ్ళాము యానివర్సరీ కంటే, అనుకోకుండా రాజమండ్రిలో మా రిలేటివ్స్ కూడా కనిపించారనమాట. సో హ్యాపీ, అనుకోకుండా అందరినీ కలిసాము ఆ రోజు. ఇంకా అందరినీ ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. ఈలోపు మా వదినాళ్ళు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట, చూస్తున్నారు కదా. ఇంకా ఫైనల్లీ ఇంకా ఫ్యామిలీ అంతా గ్రూప్గా నుంచున్నాము. నేను ఫోటో తీస్తున్నాను అనుకున్నాను నిజానికి. లాస్ట్ వీడియో హాయ్ చెప్పండి అని చెప్పేసి హాయ్ అని చెప్పేసి అన్న. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.